ప్రస్తుతం సిద్ధు ఆద్యని కూతురిగా ఒప్పుకోలేదు. ప్రియకి ఇచ్చిన మాట ప్రకారం స్నేహ ఆద్యకి అమ్మయింది అని నిధి గౌతమ్ కార్తీక్ల వంక చూస్తుంది. ఇద్దరూ నిధి వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కార్తీక్ అంటే ఆద్య స్నేహ కూతురు కాదా? నిధి కాదు, సిద్ధుకి మాత్రమే కూతురు. గౌతమ్ ఆనందంగా అంటే స్నేహకి పెళ్లి కాలేదా అంటాడు. నిధి హా అంటుంది. గౌతమ్ సంతోషంగా నిధిని హగ్ చేసుకుని ఎంత మంచి మాట చెప్పావో తెలుసా, thank you thank you so much Nidhi అంటాడు. నిధి it's okay brother అంటుంది నవ్వుతూ. కార్తిక్ ఏంటి గౌతమ్ పోయి బ్రదర్ అనే పిలుపు వచ్చింది కొత్తగా? నిధి స్నేహకి గౌతమ్కి పెళ్ళైతే గౌతమ్ నాకు బ్రదరే అవుతాడు కదా మరి. కార్తిక్ అబ్బో అయితే గౌతమ్ ఇప్పుడు నాకు బావ అవుతాడన్నమాట అని బావగారు అంటాడు నవ్వుతూ. నిధి కార్తిక్ భుజం మీద కొట్టి ఆపుతావా నీ ఓవర్ యాక్షన్ అంటుంది. కార్తిక్ నేనేమన్నా నీకు అన్నయ్య అయితే నాకు బావే అవుతాడు కదా. గౌతమ్ వీళ్ళిద్దరి గొడవ చూసి చిన్నగా నవ్వుతాడు. నిధి గౌతమ్ వంక చూసి గౌతమ్ స్నేహ చాలా మంచిది, సిద్ధులాగా స్నేహని బాధ పెట్టవుగా? గౌతమ్ మా అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నా, స్నేహ బాధకి నేనెప్పటికీ కారణం కాను. ఇంకా తనని ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోను. నిధి చిన్నగా నవ్వి సరే ఇక మేం వెళ్తాం. గౌతమ్ సరే బాయ్. కార్తిక్ బావా బాయ్ అంటాడు. గౌతమ్ చిన్నగా నవ్వి బాయ్ అంటాడు. తర్వాత రోజు ఆఫీస్లో స్నేహ గౌతమ్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. గౌతమ్ స్నేహని చూస్తూ నీకు సిద్ధుకి పెళ్లి కాలేదని తెలిసినప్పటి నుండి ఎందుకో చాలా హ్యాపీగా ఉంది స్నేహ. ఈ క్షణమే నా మనసులో మాటలు చెప్పి మనం పెళ్లి చేసుకుందామా అని అడగాలని ఉంది. కానీ నీకు ఇంకా పెళ్లి మీద మంచి అభిప్రాయం లేదని ఆగుతున్నా. నీకు దూరంగా ఉండటం కొంచెం కష్టమైనా వెయిట్ చేస్తా అని అనుకుంటాడు మనస్సులో. స్నేహ గౌతమ్ తన వంకే చూస్తూ ఉండటం గమనించి ఏమైంది గౌతమ్, నా మొహం మీద ఏమన్నా ఉందా అని మొహం తుడుచుకుంటూ అడుగుతుంది. గౌతమ్ చిన్నగా నవ్వి ఏం లేదు అని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. స్నేహ గౌతమ్ ఎందుకు నాకు ఈ మధ్య కొత్తగా కనిపిస్తున్నాడు, గౌతమ్ మారాడా లేక నేనే మారుతున్నానా అనుకుంటుంది. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో మధు డోర్ వంక చూస్తూ ఉంటుంది. సుభాష్ హలో మధు గారు, మీరు ఎంతసేపు డోరు వంక చూసినా సిద్ధు సార్ ఈరోజు రారు. మధు సార్ ఎందుకు రారు?
సుభాష్ అది సార్కి ఈరోజు పెళ్లి చూపులంట అని అంటాడు మధుని ఆట పట్టిద్దామని. మధు ఆ మాట విని షాక్ అయ్యి సార్కి పెళ్లి చూపులా? సుభాష్ హా, సార్కి ఇప్పుడే ఫోన్ చేశా, అమ్మాయి కూడా నచ్చిందంట అంటాడు నవ్వు ఆపుకుంటూ. మధుకి తెలియకుండానే కళ్ళమ్మట నీళ్లు వస్తుంటాయి. రమ్య మధు ఏంటే ఇది చిన్నపిల్లలాగా? సుభాష్ మధుని ఆట పట్టిద్దామని అనుకుంటే తను ఏడవటం చూసి I am sorry Madhu, నేనేదో ఆట పట్టిద్దామని అబద్ధం చెప్పాను, నువ్విలా ఏడుస్తావని నిజంగా అనుకోలేదు అంటాడు. అంటే సార్కి పెళ్లి చూపులని చెప్పింది అబద్ధమా? సుభాష్ హా అంటాడు. మధు నిజంగా అబద్ధమా? సుభాష్ నిజంగా అబద్ధం మధు, ప్లీజ్ నువ్వు ఏడవటం ఆపు అంటాడు. రమ్య దాని గురించి తెలిసి కూడా ఎందుకిలా చేశావ్ సుభాష్ అని కోప్పడిద్ది. సుభాష్ నాకేం తెలుసు మధు సార్ని ఇంతలా ప్రేమిస్తుందని. మధు ఇంతకీ సార్ ఎందుకు రాలేదు ఆఫీస్కి అని అడుగుతుంది. సుభాష్ సార్కి ఫీవర్ అందుకే రాలేదు అంతే. రమ్య విన్నావుగా ఇకనైనా ఆ మొహం మార్చవే అంటుంది. రమ్య ఇంకోసారి మా మధుని ఏడిపించావంటే ఊరుకోను చెబుతున్నా అని వార్నింగ్ ఇస్తుంది. సుభాష్ సరే మేడం అని దండం పెడతాడు. మధు చిన్నగా నవ్విద్ది. సుభాష్ హమ్మయ్య thanks Madhu నవ్వినందుకు అంటాడు నవ్వుతూ. మధు రమ్య సుభాష్ని నవ్వుతారు. మధు సార్కి ఫీవరా, ఫోన్ చేద్దామా? వద్దు, మళ్ళీ ఎందుకు ఫోన్ చేశావంటే ఎలా తెలుసుకోవాలి సార్కి ఎలా ఉందని అని ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ వాళ్ళ ఆఫీస్లో స్నేహ నిధిని పిలిచి, నిధి రేపు హైదరాబాద్లో క్లయింట్స్ మీటింగ్ ఉంది, సార్ నన్ను గౌతమ్ని వెళ్ళమన్నారు, నాకు వెళ్ళటం కుదరదు, నువ్వు వెళ్తావా? గౌతమ్ నిధి ఫోన్కి మెసేజ్ పంపిస్తాడు, ఒప్పుకోకు ప్లీజ్ అని. నిధి చిన్నగా నవ్వి వెళ్ళొచ్చు కానీ ప్రాజెక్ట్ గురించి నాకన్నా నీకే బాగా తెలుసు, నువ్వు వెళ్తేనే బాగుంటుంది. స్నేహ వెళ్ళొచ్చు కానీ ఆద్య నేను లేకుండా ఉండదు, నాతో పాటు తీసుకెళ్దామంటే రేపు ఆద్యకి ఎగ్జామ్స్ ఉంది. ఆద్యని చూసుకోవటానికి నేనున్నానుగా, నేను చూసుకుంటాలే. స్నేహ అది కాదు నిధి, ఆద్య నీ మాట అసలు వినదు. నిధి ఇంకేం మాట్లాడొద్దు, నేను చూసుకుంటా అన్నాగా, నేను చూసుకుంటా, నువ్వు హైదరాబాద్కి వెళ్ళు. స్నేహ సరే అంటుంది. నిధి బయటికి వెళ్ళగానే గౌతమ్ వచ్చి thank you నిధి అంటాడు. నిధి it's okay brother, మా స్నేహని జాగ్రత్తగా చూసుకో చాలు అని నువ్వు చూసుకుంటావులే అంటుంది నవ్వుతూ. గౌతమ్ చిన్నగా నవ్వుతాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.